హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. టైం ఇప్పుడు ఐదు నలభై అవుతుంది సాయంత్రం. ఇప్పుడు సరదాగా అట్లా రోడ్డు పైకి వెళ్తాను. వెళ్ళి తమ్మునితో పాటు కొద్దిసేపు అట్లా ఆటో నడిపేసి, ఒకవేళ దాంట్లో ఏదైనా కొంచెం డబ్బులు వచ్చిందనుకో మనకు కూడా చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగపడతాయి. నిన్న తమ్మునితో ఉండడం వల్ల మూడు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టా. ఈరోజు కూడా ఏమైనా ఉండి వస్తే ఫోన్ బిల్లు ఉంది, ఫోన్ బిల్ కట్టేయచ్చు. ఎన్నో అనుకున్నా కానీ ఒక్కటి కూడా జరగడం లేదు. నిజంగా లైఫ్ ఎలా ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే నైట్ అంతా అట్లా సరదాగా తిరిగేసి తెల్లారితో పడుకున్నా. ఇంతకుముందే నిద్రలేసా, ఆల్మోస్ట్ రెండున్నరకు నిద్రలేసా, ఇప్పుడు ఐదున్నర అవుతుంది అనుకుంటా. ఎందుకో నేను నిద్రలేసినప్పటి నుంచి గుండె గుండె డబ డబ డబడా అని కొట్టుకుంటుంది. ఏదన్నా చెడ్డ జరగబోతుందా, కీడు జరగబోతుందా, ఏదన్నా ప్రమాదం రాబోతుందా, అలాంటి సందర్భాల్లో గుండె ఏ విధంగా అయితే కొట్టుకుంటుందో అలా ఉంది. నాకెందుకు కనీసం ఈ సిచ్యువేషన్ చూస్తా అంటే బయట వెళ్ళడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఏం జరుగుతుంది, ఏం సిచ్యువేషను అన్నదైతే నాకు తెలియదు. ధైర్యం చేసి అయితే రోడ్డు పైకి వెళ్తాను, మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుందా, అసలు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తానో కూడా నాకు లేదో కూడా నాకు తెలియదు. ఎందుకంటే గుండె అంత డబ్ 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 కొట్టుకుంటుంది. ఒకవేళ బీపీ డౌన్ అవ్వడం వల్ల ఇలా జరుగుతుందా అనే విషయం కూడా తెలియదు. ఫస్ట్ వెళ్ళి ఒక గులాబ్ జామ్ తింటాను, ఏం జరుగుతుందో చూద్దాం. దాని తర్వాత నార్మల్ అవుతానా, క్షేమంగా ఇంటికి వస్తానా, లేకుంటే ఒకేసారి పైకి పోతానా అనే విషయాలు భగవంతుని దయ. సరే బయలుదేరదామా? ఒక గులాబ్ జాము ఒక బ్రెడ్ రెండు తిన్న తర్వాత నుంచి కొంచెం బెటర్గా ఉంది. ఒక్క సెకండ్ ఎందుకో డౌట్ అనిపించింది, బీపీ ఏమైనా డౌన్ అయిందా అని చెప్పి చెప్పి. నిజంగా స్వీట్ తగిలే కొందికి వెంటనే నార్మల్ అయితే అయిపోయింది. ప్రస్తుతానికి బాగున్నా, ఇప్పుడు ప్రస్తుతానికి ఆటోలో ఉన్నా. చూద్దాం ఈ రాత్రి ఇంకా ఎలా జరుగుతుంది అన్నది. సరే మనం ముందు ముందు రోడ్డు పైన మాట్లాడుకుందాం. ఇప్పుడు టైము ఆరు పది అవుతుంది, మరుసటి రోజు తెల్లవారితో. నిన్నైతే పెద్దగా వీడియోస్ ఏమీ రికార్డ్ చేయలేదు, పెద్దగా బాడీలు కూడా ఏమీ లేవు. కష్టం పైన ఆల్రెడీ నా దగ్గర ఒక ఏడు వందలు ఉంది, దానికి ఒక రెండు వందల యాభై సంపాదించి అమ్మకు పంపించేశాను. తినడానికి ఒక వంద, గేమ్ నోట్లో ఒక వంద వేసాను. అలా జరిగింది. అబ్బా ఇప్పుడు నేరుగా వెళ్ళి తమ్ముడిని పికప్ చేసుకొని టీ తాగడానికి ఇప్పుడు డబ్బులు లేవు. వంద ఏదైనా ఉంటే టీ తాగదాము అని అనుకుంటాను. ఇంకా ఈ రోజంతా కొంచెం తమ్ముడికి హెల్ప్గా ఉండాలి అని అనుకుంటాను. ఏం జరుగుతుంది ఏంటనేది ముందు ముందు అయితే చూడాలి. ప్రస్తుతానికి ఈ ఊబర్లో రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి కాబట్టి దాన్ని అయితే ఆన్ చేయలేదు. ఓలా, ర్యాపిడో రెండు మాత్రమే ఆన్లో ఉన్నాయి.
ఇది వివి మహల్ రోడ్. ఒకప్పుడు ఈ వివి మహల్ థియేటర్కే వచ్చేవాడిని ఎక్కువగా. ఎందుకంటే ఏ సినిమా బస్టాండ్ ఏరియాలో సినిమా థియేటర్లు ఎక్కువ ఉంటాయి తిరుపతిలో. ఏ సినిమా అక్కడ వేసినా ఆటోమేటిక్గా వివి మహల్లో ఇంకొక ఏంటిది రిలీజ్ అయిన ప్రతి సినిమా ఇక్కడ వేసేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంది కదా, దీని పక్కన వివి మహల్ చాలా ఫేమస్ థియేటర్, పెద్ద థియేటర్. ఇది పాత వివి మహల్, ఇది వివి మహల్ థియేటర్. అలా వివి మహల్లో చాలా అనుభవాలు, గుర్తులు, జ్ఞాపకాలు. ఎందుకు మూసేశారో ఏంటో అయితే తెలియదు. బాగా అనీజీగా అనిపిస్తుంది బా. ఫస్ట్ ఒక టీ తాగితే కానీ కొంచెం నార్మల్ అవ్వమేమో అని అనిపిస్తుంది. చూద్దాం సిచ్యువేషన్ ఏం జరుగుతుంది అన్నది. బండిలో గ్యాస్ నిన్న తెల్లవారితో ఆరు గంటలకు పట్టింది. చూశారు కదా రెండు పాయింట్లు. అంటే నిన్న తెల్లారితో ఆరు నుంచి ఈరోజు తెల్లారితో ఆరు వరకు పెద్దగా తిరిగినట్టయితే ఏమీ లేదు. అట్లా తమ్ముడు తిరిగట్లేదు, అట్లా నేను తిరిగట్లేదు. దానివల్ల గ్యాస్ అయితే ఇంకా అట్లే చూపిస్తుంది. నాకు తెలిసి ఫస్ట్ ఇంకా బండి తోలి ఫస్ట్ గ్యాస్ పట్టుకుంటే ఆ తర్వాత ఈరోజు పరిస్థితి ఏంటి అని చూడాలి. జనరల్గా శనివారం ఆదివారాలు కొంచెం కలెక్షన్స్ బాగుంటాయి. ఒకవేళ ఇప్పుడు కొంచెం డల్గా ఉన్నా సరే తొమ్మిది వం తొమ్మిది గంటల తర్వాత పికప్ అవుతుంది అనుకుంటాను. అలా జరిగితే కొంచెం హ్యాపీ, కనీసం ఈరోజు బండి బాడి కన్నా సంపాదిస్తామని ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇది కాకుండా ఒక ఐదు వందలు అన్నా కానీ తమ్ముడికి మిగిలితే అది కొంచెం సంతోషం. చూద్దాం ఏం జరుగుతుందో. మన తిరుమల అయితే మొత్తం మంచుతో తెల్లగా కనిపిస్తుంది. రాత్రి బాడుగులు లేకుండా చాలా ఇబ్బంది పడి ఇప్పుడు శ్రీవారి మెట్టుకొచ్చి, బాబు కొంచెం సైడ్, ఇప్పుడు శ్రీవారి మెట్టుకొచ్చి ఎంత ఇబ్బంది అనిపిస్తుందంటే, అరే బాబు ఇలా అయితే ఎలా, ఇలా అయితే ఎలా. తర్వాత చెప్పడం మర్చిపోయాను, ఒక కాంట్రాక్టర్తో మాట్లాడాను, సోమవారం నుంచి పనికి రమ్మన్నారు. ఇదైతే కొంచెం సంతోషం. ఈ సంతోషంలో బాధ ఏంటంటే ఈరోజు శనివారం, నిన్న శుక్రవారం, నిన్న గుడ్ ఫ్రైడే, చర్చికి వెళ్ళలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చర్చికి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, కనీసం ఛార్జీలకి. దేవుడు మీరు వచ్చారా కానుకేసారా లేదా అనే విషయాల తర్వాత, ముందు చర్చికి వచ్చావా లేదా అని ఆలోచిస్తాడు. కానీ వెళ్ళడానికే ఛార్జీలకే డబ్బులు లేకపోతే ఏం చేయాలా? మొన్న నైట్ అంతా మేల్కోండి, పెద్దగా ఉపయోగం లేకుండా అయిపోయింది. అటు తర్వాత నిన్న నైట్ రోడ్డు పైకి వచ్చాను. ఏం జరిగిందంటే ఏం బాడగలేదని పడుకొని నిద్రపోయాను. ఇప్పుడు కొంచెం నిద్ర మత్తు అనిపిస్తుంది, బాగా అనీజీగా అనిపిస్తుంది. సరే, రేపు ఆదివారం, కనీసం రేపైనా చర్చికి వెళ్ళాలంటే చీపుగా ముప్పై ఐదు కిలోమీటర్లు అంటే పోయి రావడానికి పెట్రోల్కి ఒక రెండు వందలు, తెల్లారితే టిఫిను, మధ్యాహ్నం మీల్స్, నైట్ మీల్స్ కలుపుకుంటే అదొక రెండు వందలు, నాలుగు వందలు, ఇంకా వేరే ఏదైనా ఖర్చు అనుకుంటే ఐదు వందలు. అంటే రేపు చర్చికి వెళ్ళాలంటే ఐదు వందలు కావాలి. ఏం చేయాలా ఏంటి అన్నదైతే నాకు అర్థం కాలేదు. ఒకవేళ రేపు వెళ్తానా లేదా కూడా తెలీదు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇంతకీ రేపు స్పెషల్ ఏంటంటే, నిన్న వచ్చిన దాన్ని యేసుక్రీస్తు చనిపోయిన రోజు అని ప్రార్థన జరిగే శుక్రవారం నాడు, మూడో రోజు తిరిగి లేచిన రోజు అని ప్రార్థన జరుగుతాయి. అది సంగతి. సోమవారం నుంచి కంటిన్యూగా పనులుంటాయి అని అయితే ఆశిస్తున్నాను. ఏం జరుగుతుంది అన్నది భగవంతుని దయ. ఇంకా ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది రియల్ లైఫ్ అబ్బా, మీరు ఎక్స్పెక్ట్ చేసేట్టు ఉండదు. ఇక్కడ ఏం జరుగుతుందో, జరిగేటువంటి వాటిలో నా అనుభవాలు ఏంటి అనేది మీతో చెప్తాను, అంతే తప్ప ప్రతిసారి ప్రతిదీ నేను కూడా సర్ప్రైజ్గానే ఫీల్ అవుతాను. ఏ నెక్స్ట్ సెకండ్ ఏం జరుగుతుందో తెలియదు, ఎలా జరుగుతుందో తెలియదు. జరిగిన దాన్ని జరిగిన దాంట్లో నా అనుభవాలు నేను మీతో చెప్తాను అనమాట. అది సంగతి.
ఏం చేయాలి ఇప్పుడు?
నన్ను
నాకాలు తెలుసు. హాయ్.
ఇప్పుడు టైము పది ముప్పై ఐదు. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఓపికగా భోంచేశాను. ఇది వచ్చిందాన ఏడేళ్ళ వయసు ఉండేటువంటి ఆటో. ప్రస్తుతానికి దీన్ని డెబ్బై వేలకి ఇచ్చేస్తానని చెప్పి చెప్పి ఫ్రెండ్ అయితే చెప్తున్నాడు. ఇది పరిస్థితి. దీన్ని తీసుకుందామని చెప్పి చెప్పి ఒక ఆలోచన అయితే ఉంది, కానీ దీన్ని కొనుక్కోవడానికి డబ్బులు లేవు, అది సమస్య. కానీ దీనికి నేను రెండు ఆలోచనలు చేశాను నేను. ఏంటి అంటే, ఒకటో ఆలోచన, మనది బైక్ ఉంది కదా, బైక్ ఎక్కడైనా కుదవ పెడితే ఒక ఇరవై వేలు వరకు వచ్చే అవకాశం ఉంది. కానీ వేరే ఎవరన్నా కానీ ఒక ఇరవై వేలు సాయం చేస్తే ఒక నలభై వేలు ఈ బండికి ఇచ్చేసిందన మనం ఓపికగా వారం వారం లేకుంటే రోజుకి ఒక ఐదు వందలు అని చెప్పి ఇచ్చుకుంటూ వస్తే అప్పు తీరిపోతుంది, ప్లస్ బండి వస్తుంది. ఇది సిచ్యువేషను.
ఇంజన్లో అయితే కొంచెం సమస్యలు ఉన్నాయి. ప్యాకింగ్ సమస్య ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ లీకేజ్ ఉంది. ఈ ఏరియాలో నా ఏలు చూపిస్తాను కదా, అక్కడ లీకేజ్ ఉంది, ఇక్కడ కొంచెం లీకేజ్ ఉంది. కానీ ఇవైతే ఓపికగా చేసుకోవచ్చు. ఇది ఈయనైతే డెబ్బై వేలు చెప్తున్నాడు. డెబ్బై వేలు అయితే మంచి రేటే. ఒక నలభై యాభై వేలు ఇచ్చేసిన తర్వాత ఒక రెండు నెలలు టైం చెప్పి, లేకుంటే ప్రతిరోజు ఒక ఐదు వందలు ఇస్తా అని చెప్పి చెప్పిందని బండి అయితే తీసుకోవచ్చు. చూద్దాం భగవంతు దయ ఎలా జరుగుతుంది అనేది. అబ్బా సరే, ఇంటికి పోయిన తర్వాత మనం ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
ఓపిగ్గా నిన్న సాయంత్రం వెళ్ళి రాత్రి ఫోన్ బిల్లుకు ఒక రెండు వందల యాభై సంపాదించి ఫోన్ బిల్లు కట్టేసి, తమ్ముడికి ఒక ఆరు వందలు ఇచ్చి, నేను ఒక ఆరు వందలు తీసుకొని తర్వాత బండి బాడికి ఒక నాలుగు వందలు కట్టేసాం. ఇలా ఈరోజు అయితే మొత్తం హ్యాపీగా జరిగింది. ఫ్రెండ్ ఒకటైతే ఆటో తీసుకో బ్రదర్ నీకు బాగుంటుంది అని చెప్పి కొన్ని సలహాలు అయితే ఇచ్చాడు. భగవంతుని దయ, అది జరుగుతుందో లేదో నాకైతే తెలియదు, చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ప్రస్తుతానికి ఓపిక పడుకుంటాను. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you, thank you, thank you very much. Anyway, ఇది నా లైఫ్ అబ్బా, మనం అనుకున్నట్టు ఏది జరగదు. జరిగిన దాంట్లో నేను మీకు చూపిస్తా అంటాను. వీలైతే మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. Thank you, thank you very much. సరే ఉంటాను, బాయ్.